నమస్తే అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khilaghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకుంటున్నానండి నేను. Thank you so much అండి. ప్లీజ్ ఏంజల్స్, యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి ఈ వీక్ అంతా ఎలా ఉండబోతుంది చెప్పండి. కావాల్సిన పనులు, జరగాల్సిన పనులు, రావాల్సిన అమౌంటు ఇలా ఎలా ఉన్నాయి, మొదలు పెట్టాల్సిన పనులు మొదలు పెడతారా లేదా అనేటువంటిది ఈ వీక్లో మీరు చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే. Thank you universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ నేమ్ అనుకోండి, మీకు కనెక్ట్ అవుతాయి energies. Thirty or forty percent connect అవుతాయి తీసుకోవచ్చు మీకు కనెక్ట్ అయిన కాడికి, లేదంటే చూసి వదిలేయచ్చండి. Thank you so much అండి. ఈరోజు సండేని నేను ఇంటి దగ్గరనే ఉన్నాను. ఒకవేళ రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు త్రిపుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. Thank you so much. Google Pay, PhonePe number ఇదేనండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్ కరెక్ట్గా చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. No, the Hierophant. Thank you so much universe. Page of Pentacles, the Star, Nine of Wands, Knight of Swords, oh the Devil, Justice, Two of Pentacles, Eight of Cups, the Hanged Man, Ten of Swords, Four of Swords. మనం ఇక్కడ క్లారిఫికేషన్ అడుగుదామండి. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసింది. క్లారిఫికేషన్ the డెవిల్కి, టెన్ ఆఫ్ స్వార్డ్స్కి, Four of Swords, the Hanged Man. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, మాకు కరెక్ట్గా క్లారిఫికేషన్ ఇవ్వండి. టెన్ ఆఫ్ స్వార్డ్స్కి, ఓకే, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి, okay, the Hanged Man, okay అండి, ద డెవిల్కి, ఓకే, the టవర్కి, ఓకే అండి. ఇంకా మనకి ఏది ఉంది? Nine of wands. Clarification. Okay అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ద హెరపెంట్. మనకి ఈరోజు చాలా వీడియో ఏది రీడింగ్ క్రిటికల్గా ఉంది వీక్ అంతా. సరే, అయినప్పటికీ ఈడ మనకి ఫస్ట్ ఫస్టే ద హెరపెంట్ వచ్చింది. అంటే ఒక గురువు అనుగ్రహం కానీ, లేదంటే ఒక దేవుడి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం కానీ మీకు ఉంటుంది. ఏది ఎన్ని జరిగినప్పటికీ మీకు భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఎన్ ఏది ఏమైనప్పటికీ మీకు అన్నిటికీ రక్షణగా భగవంతుడు అనేవాడు ఉన్నారు. యూనివర్స్ సపోర్టింగ్ ఉంది. లేకుంటే గురువు గురువు అనేటువంటి వాళ్ళు ఎలా అంటే, గురువు మన లైఫ్లో ఉంటే మనకొచ్చే ప్రాబ్లం ముందు వాళ్ళ వాళ్ళని టచ్ చేసిన తర్వాతనే మన దగ్గరకు వస్తుందండి. అది మాత్రం నిజం. అందుకని ఆ గురువు అనేటువంటి వాళ్ళు మనకి రక్షణగా ఉంటారు అనేటువంటిది ఈడ చెప్తా ఉంది యూనివర్సు. అయితే ఈ ఈ పది పది ఓవర్గా థింకింగ్, ఆలోచనలు చాలా ఆలోచిస్తూ ఉంటారు. చాలా అంటే చాలా ఆలోచిస్తూ ఉంటారు. ఒక్కొక్క విషయానికి జరిగిపోయిన విషయాలు, ఇప్పుడు ఏం జరుగుతుందో అని చెప్పేసి చాలా విషయాల గురించి ఆలోచిస్తారు. ఇది పర్టికులర్గా మనీ మనీ గురించి, మీ గురించి బయట వ్యక్తులు అంటే చీటీలు వేసి వ్యాపారమా, లేదంటే బిజినెస్సా, లేదంటే ఏదో జాబ్ చేసే దగ్గరన మీ గురించి అయితే మనీ ఇష్యూస్ మీ దగ్గర ఉన్నాయి అని చెప్పేసి వేరే వాళ్ళు మాట్లాడుకుంటున్నారని చెప్పి మీరు గాసిప్స్ మాట్లాడుతుంటే వాళ్ళని వాళ్ళ గురించి మీ చెవులో పడి మీరు చాలా చాలా అంటే ఎటూ తేల్చుకోలేని పరిస్థితులు లోపల బాధపడుతూ బయటికి చెప్పుకోలేక ఉంటారండి. కానీ కంపల్సరీగా మీకు రావాల్సిన అమౌంట్ అయితే క్లారిఫికేషన్లో వస్తుంది. మీరు ఆలోచన నుంచి బయటపడండి, పడతారు కూడా. మీకు గురువు అనుగ్రహం ఉంది కాబట్టి ఆ ఆలోచనల నుంచి తప్పకుండా బయటపడతారని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తా ఉందండి. ఇంకా మీరు ఆలోచించి ఆలోచించి అన్హెల్తీ ఇష్యూస్ అయితే తెచ్చుకుంటారు. అసలు ఈ అన్హెల్తీ ఇష్యూస్ నుంచి ఎలా బయటపడాలి అనేటువంటిది అయితే ఆలోచిస్తూ ఉంటారండి. ఆ అన్హెల్తీ ఇష్యూస్ నుంచి బయటపడతారు. ఇంకా ఏ విషయము చెప్పాలా వద్దా కొన్ని విషయాలు బయటికి అనేటువంటిది ఆలోచిస్తూ ఉంటారు. ఇంకో లాస్ట్కి నిద్రలేని రాత్రులు. ఈ నిద్రలేని రాత్రులు దేనికోసం అంటే ఇంకా మీరు ఏదైనా పర్సన్స్ తోటి ప్రేమ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే ఇది ఏ రిలేషన్కైనా ఎప్పటికైనా తీసుకోవచ్చండి. వాళ్ళ నుంచి మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టినటువంటి ప్రేమ రాలేదు అని చెప్పేసి ఓవర్గా ఓవర్ నైట్లో థింకింగ్ చేస్తూ ఉంటారు. ఆ థింకింగు కాస్త రెండు విషయాల గురించి బాగా జగులు అవుతూ ఉంటారు. ఒక పర్సన్ టూ పర్సన్స్ మధ్యన, లేదంటే మనీ పేరెంట్స్ మధ్యన, మనీ పర్సన్స్ మధ్యన, లేకుంటే వైఫ్ అండ్ హస్బెండ్ అంటే మనీ వైఫ్ అండ్ హస్బెండా, లేదంటే పేరెంట్ why wife and హస్బెండా, ఇట్లా అన్నిటి అన్ని రిలేషన్స్కి ట్రాన్స్లేషన్ చేసుకోవచ్చు. ఇలా మనీ పరంగా అయితే పర్టికులర్గా బాగా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఈడ డెవిల్ కార్డ్ వచ్చింది. మీకు మీ పర్సన్స్కి, లేదంటే మీకు ఇలా జరిగింది అని అంటే మీకు ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేశారు కంపల్సరీగా, లేదంటే ఈ వీక్లో మీకు బ్లాక్ మ్యాజిక్ అయితే జరగబోతుంది అనేటువంటిది తెలుసుకోవచ్చండి. ఈ బ్లాక్ మ్యాజిక్ జరిగిన తర్వాత మీకు దాని ప్రభావం వల్ల మీరు బాగా గొడవలు అవుతాయండి. The tower card. ఈ గొడవలు ఎందుకోసం అవుతాయి అని చెప్పేసి ఓవర్గా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. ముందు గత లైఫ్ గురించి డీప్గా థింకింగ్ చేస్తారు. మళ్ళా నెక్స్ట్ ఫ్యూచర్కి ఎలా ఉంటుంది అని చెప్పేసి డీప్గా థింకింగ్ చేస్తారు. అది ఈ గొడవలు ఎందుకు వచ్చాయంటే మీ ఇద్దరి మధ్యలో వేరే పర్సన్ ఎంట్రీ అవ్వడం వల్ల ఈ గొడవలు వస్తున్నాయి. లాస్ట్కి మీకు రావాల్సిన అమౌంట్ వస్తుంది. వాళ్ళు వచ్చిన వాళ్ళు ఒకవేళ మనీ ఉందని ఆశ, మనీ ఆశ చూసుకొని కన్నా వచ్చి ఉంటే దానివల్ల కూడా మీకు గొడవలు అవుతాయి. మనీ ఆశించే వచ్చారా మీరు అని చెప్పేసి మీరు నిలదీయడం కానీ అలా జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చే ఉంటే వాళ్ళని మీరు ఖచ్చితంగా నా అమౌంట్ నాకు అడ్జస్ట్ చేయండి అని అంటే కూడా వాళ్ళు ఇలా అడుగుతున్నారు. ఇంకా ఏంటంటే మీకు ఎక్స్ట్రా రిలేషన్ కోసమై వాళ్ళు మీకు బ్లాక్ మ్యాజిక్ చేయడం అయితే జరుగుతుంది అనేటువంటిది తెలుస్తూ ఉంది. వాళ్ళు మీకు ఎక్స్ట్రా రిలేషన్ ప్లస్ మీతోటి డబ్బు కూడా ఉంది అని చెప్పేసి ఆశపడతా ఉన్నారు. ఎవరికి బ్లాక్ మ్యాజిక్ జరుగుతుందో ఈడ మనకు అమ్మవారు రీడింగ్ ఇచ్చింది కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. ఇంకా మనకి టోటల్గా అది మనం శాడ్స్ అయితే అన్నీ చెప్పుకున్నాము. ఈ వీక్లో మీకు రావాల్సిన మనీ అయితే కంపల్సరీ వస్తుంది. అది అక్కడ పెడితే ఎన్ని ఉన్నప్పటికీ మనకి ఇక్కడ గురువు ఉన్న ఉన్నాడు, ఇక్కడ జస్టిస్ వచ్చింది, మనకైతే న్యాయం జరుగుతుంది అనేటువంటిది చెప్పుకోవచ్చండి. ఇది the page of pentacles అంటే మీకు మనీ ఆఫర్స్ ఉండేటువంటి, అంటే మనీ బాగా వచ్చేటువంటి జాబ్ కానీ బిజినెస్ కానీ పర్సన్స్ వల్ల కానీ మీకైతే డబ్బు రాబోతుంది. The star లెవెల్లో అంటే మీరు ఈ వీక్లో ఒక the star లెవెల్లో ఉండబోతున్నారు అనేటువంటిది. మీకు రావాల్సినటువంటి పర్సన్స్, మీ లైఫ్లోకి రావాల్సినటువంటి పర్సన్స్ గురించి మీరు ఒకవేళ ఓవర్గా థింకింగ్ చేసినట్టు అయితే ఏది ఏమైనప్పటికీ మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ ఎంట్రీ కావచ్చు, లేదంటే ఓల్డ్ పర్సనే అర్జెంటుగా మీ లైఫ్లోకి రావచ్చండి. కంపల్సరీగా ఇది బిజినెస్కి గ్రోతింగ్ ఎలా ఉంటుంది అనేటువంటిది మీరు అంచనా వేసుకునేటువంటి లాభాలు రాబోతున్నాయి. లేదంటే న్యూ జాబ్, న్యూ ఆపర్చునిటీస్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి అతి తొందరలో అని చెప్పేసి చెప్పుకోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే the hanged man సిచ్యువేషన్ల నుంచి బయటపడతారు. హ్యాంగిడ్ మ్యాన్ సిచ్యువేషన్లో అంటే మ్యారేజ్ చేసుకుంటారా లేదా అని చెప్పేసి మీరైతే ఓవర్గా థింకింగ్ చేసి తలకిందులుగా ఆలోచిస్తూ ఉన్నట్లయితే దాని నుంచి అయితే బయటపడబోతున్నారు. మీరు ఒక శుభవార్త వింటారు.
మ్యారేజ్ చేసుకొని పెద్దవాళ్ళు వేరే వాళ్ళు చూసినట్లయితే శుభవార్త వింటారు. మీకు గురువు అనుగ్రహం ఉంది. ఏది ఏమైనప్పటికీ మీకైతే అన్నీ సవ్యంగా జరుగుతాయి అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుంది. ఇగో మీరు ఎన్ని స్ట్రగుల్స్ ఇలా మనీ గురించి, రెండు విషయాల గురించి ఈ స్ట్రగుల్స్ నుంచి బయటపడతారో, అన్నీ మీ దగ్గర ఉంటేనే బాగుంటాయి అనేటువంటిది మీ లైఫ్లోకి వచ్చేటువంటి పర్సన్స్కి ఉంటుంది. తప్పకుండా వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. మీరు అన్ని విధాలుగా హ్యాపీగా ఉంటారు అనేటువంటిది ఇది మనకు రే టోటల్ రీడింగ్. జస్టిస్, మనకు న్యాయం అయితే జరుగుతూ ఉంది, జరుగుతుంది అని చెప్పేసి మనకి గురువు అనేది ఎవరెవరు వచ్చినా వాళ్ళను కత్తి పట్టుకొని వేసిస్తా అన్నట్లు గురువు అయితే ఉన్నారండి మనకు. Thank you so much అండి. గురువు అనుగ్రహం ఉంటే అలా ఉంటుంది. ఇంకా ఏంది అని అంటే ఒకవేళ మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్స్ మీ గురించి అయితే ఈ ఎక్కడ చూడనంతగా మీ లోపల టాలెంట్ ఉందని, మంచి గుణగణాలు ఉన్నాయని ఇలా చూసి మిమ్మల్ని మీ లైఫ్లోకి అయితే వస్తారండి వాళ్ళు. వచ్చేవాళ్ళు బాగా గమనించే వస్తారు. మీ ఈ గురువు ఉండడం వల్ల మీ లోపల ఉన్నటువంటి శక్తిని మీరు బయటికి తీయాలి అనేటువంటిది మీకు జ్ఞానోదయం అయితే ఈ వీక్లో జరగబోతుంది. మీరు మీరు ఎన్ని ఉన్నప్పటికీ బయటపడతారండి. ఇది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ నుంచి మీ లైఫ్ ఎలా చేంజ్ అవుతుంది అనేటువంటిది బాగా చూస్తారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరైతే ఇంటెలిజెంట్గా మారబోతున్నారు అనేటువంటిది ఈ వీక్లో తెలుస్తూ ఉందండి. మీరు దాంట్లో నుంచి అంటే ఎక్స్పీరియన్స్ అవుతారు కదా కొన్ని సిచ్యువేషన్స్కి వెళ్ళి, ఆ ఎక్స్పీరియన్స్ నుంచి ఇట్లా కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు సమృద్ధిగా ఉండబోతున్నారు అన్ని విధాలుగా అన్నట్లు. అంటే భూములు కానీ పొలాలు ఇవి రిజిస్ట్రేషన్స్ ఏవైనా ఆగిపోయినాయి ఉంటే ఈ వీక్లో కాబోతున్నాయి. The magician card తోటి మనం ఎండ్ చేద్దాము. మొత్తం మీద ఈ వీక్లో మీరు ఏది ఏమైనప్పటికీ ఇష్యూస్ వచ్చినప్పటికీ మీరు సాధించి తీరుతారు. అది ఎందువల్ల అంటే మనకి గురువు ఉండడం వల్ల న్యాయం జరుగుతుంది అనేటువంటిది ఈడ మనం తెలుసుకోవచ్చండి. మనకైతే జస్టిస్ జరుగుతుంది. టోటల్గా ఈ రీడింగ్ని మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండాలి అని అంటే సూర్యభగవానికి ప్రతీక త్రిబుల్ వన్ టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఎన్ని వచ్చినప్పటికీ నేను నెంబర్ వన్గా ఉంటాను అనేటువంటి భావన మీరు అనుకోండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. అంటే కష్టాలు సుఖాలు అనేటువంటివి చుట్టాలు లాంటివి కదండి. అలా మీకు ఇలా ఇలా చేంజ్ అయిపోయింది అన్నట్లు.
టోటల్గా చెప్పాలి అంటే అన్ని ఇష్యూస్ నుంచి బయటపడతారు అన్నటువంటిది. అంటే నిన్నమంటి రీడింగ్ తీసుకునే వాళ్ళకి కూడా ఇది వర్తిస్తుంది. ఏ ఏ ఇష్యూస్ నుంచి అయితే మీరు బయటపడాలి అనుకుంటున్నారో ఈ వీక్లో బయటపడబోతున్నారు, శుభవార్త వినబోతున్నారు. మ్యారేజ్ కానోళ్ళకు మ్యారేజ్ ఆఫర్ కూడా రాబోతుంది అనేటువంటిది చెప్పుకోవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏంటి చెప్పండి. మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్, ఈ రీడింగ్ మా మాదే కాదా అనేటువంటి డైలమాలో ఉంటారు కదా. ట్రిపుల్ వన్కి త్రీ క్వశ్చన్స్, మీరంటే స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. If you believe, మీరంటే నమ్మండి. నమ్మకం ఉంటేనే కదండి ఏదైనా. ఇంప్రూవింగ్ హెల్త్, హెల్త్ ఇష్యూస్ కూడా ఓవర్గా థింకింగ్ చేసి వస్తున్నాయి కదా. మీరు ఏదైతే ఓవర్గా థింకింగ్ చేస్తున్నారో ఆ థింకింగ్స్ నో అని చెప్పి యూనివర్స్ మీకు చెప్తుంది. అది కాదు, there is something బెటర్గా ఉండబోతుంది. మీరు వాటి గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఇన్ the near ఫ్యూచర్లో టేక్ యాక్షన్ అండి. మీరు యాక్షన్ తీసుకోండి. ఏదైతే చేస్తున్నారో అది don't stop అండి. It's up to you. అది మీకు చెందేది ఉంటే తప్పకుండా మీకు చెందుతుంది అనేటువంటిది మనకి ఇక్కడ రీడింగ్ అండి. Thank you so much అండి. రీడింగ్ ఎక్కువైనట్లుంది, ఓ లాంగ్ అయినట్లుంది వీడియో. ఇంకొక వీడియోలో మనం కలుద్దాం. ఈరోజు ఏంజల్ నెంబర్స్, మీరు మీ లక్కీ నెంబర్స్ ఏవో అనుకోండి. Thank you so much అండి. వన్ అండి, కంగ్రాలేషన్. త్రీ అండి, గురువు. త్రీ అండి, గురువే వచ్చారు మళ్ళీ. సిక్స్, త్రిబుల్ త్రీ వచ్చారండి. గురువు అనుగ్రహం ఈ వీక్ అంతా మనకు ఉండబోతుంది అనేటువంటిది చెప్పుకోవచ్చు. ఫైవ్ అండి, ఓ జీరో అండి. ఎవరికైనా డౌట్ ఉన్న వాళ్ళకి కా అది తీసుకోవచ్చండి. వన్, డబల్ వన్ అయ్యింది, త్రిబుల్ త్రీ అయ్యిందండి. Triple one triple three, yes. గురువు అనుగ్రహం. మన రీడింగ్ ఎట్లా చెప్పామో ఈడ నెంబర్స్ కూడా అట్లే వచ్చాయి చూసారండి. Triple one త్రిబుల్ త్రీ గురువు ముందొచ్చారు, అది కూడా వన్ వన్ తర్వాత వచ్చింది. కంగ్రాలేషన్స్ అండి. గురువు అనుగ్రహం వలలో వల్ల మనమందరము ఈ వీక్ అంతా నెంబర్ వన్గా ఉండబోతున్నాము అనేటువంటిది టోటల్ రీడింగ్ అండి. ఏది ఏమైనప్పటికీ మీరు తెలుసుకొని ఇవి చూసి వదిలేయండి, లేదంటే ఒకవేళ పాజిటివ్కి ఆలోచించండి. ఇది మనం క్లారిఫికేషన్లో అంత పాజిటివే జరుగుతుంది. ఒకవేళ మీకు నాదా కాదా అని చెప్పేసి ఈ వీక్లో మ్యారేజ్ అలా జరగబోతుంది కదా, బ్లాక్ మ్యాజిక్ అనేది ఒకవేళ తెలుసుకోవాలి అనుకుంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఇది యూనివర్సల్ రీడింగ్ కాబట్టి అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. మీకు చాలా తక్కువ అమౌంట్, త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్. ఈరోజు సండే ఇంటి దగ్గరనే ఉంటాను కాబట్టి మీకు అందుబాటులో ఉంటాను. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతండి.